ఏం జరిగింది నేనైతే లేను సార్ నేనైతే లేదు మాట్లాడ కాదు సార్ నేను సెంటర్లో ఉన్నా నాకు ఫోన్ వచ్చింది నాకు ఫోన్ వచ్చింది ఫోన్ వస్తే ఏంటా నన్ను కొట్టేస్తున్నారని చెప్పి మీ అబ్బాయిని కొట్టేస్తున్నారు వేరే వాళ్ళు ఫోన్ చేశారు సార్ నాకు మీ అబ్బాయి మా అబ్బాయిని పొడిచింది మా అబ్బాయిని అయితే ఎక్కడ ఉన్నా ఉంటే నేను వచ్చేస్తున్నాను రా అని అన్నా నేను కరెక్ట్గా జనంలో మయ్యాన్ని ఉండిపోయాను మయ్యాని ఉండిపోతే ఇలా వెళ్తా చూడట్లేదు అసలు అప్పటికే మనం పొడిచేశారు ఇద్దరు కురాలని కొడితే ఇతర కురాలని మన ఊరు ఏమీ ఏమర్థం అవ్వట్లేదు మేమంటే గిట్టదంట వాళ్ళకి మాలనా కొడుకులు తిట్టారు మమ్మల్ని ఇక్కడ ఎక్కడ తోడుకుంటాం వచ్చిన తర్వాత ఇక్కడ తోరుకుంటూ వచ్చారు మమ్మల్ని చాలా చేశారు రాదంతం కుర్రాన్ని కొట్టాడు ఆరు పిల్లలు మా పిల్లలు అందరూ రాళ్ళు ఎట్టి కర్రెట్టి రాడ్లు తోడుకుంటే తోరుకుంటూ వంటి దాకా వచ్చారు మమ్మల్ని ఆ జనంలో నేను కనపడగానే మన ఊరే కూడా నన్నుగడాల జనంలో ఉండిపోయి సేకట్లో లైట్లు వేస్తాం ఆడుతాం అన్ని రాడ్లు కర్రలు రాళ్ళు ప్రిపేర్ అయిపోయి ఉపేర్ అయిపోయింది ఆ ఫోన్లు పతీధికారు కాళ్ళు మా చిన్నవాడు కాళ్ళు పెట్టుకున్నా సరే వదలమ్మ తర్వాత మా యావడెళ్ళు సార్ మా ఆవిడ వెళ్తే మా యావని మా పిల్లలు కూడా కట్టుకుంటుంది మా పిల్లలు లేకపోతే మా మా వాడిని చిన్నవాడిని కత్తికొచ్చారు రాట్లు ఇటు కొట్టారు తీసుకెళ్ళి హాస్పిటల్ పోలీసు వాళ్ళు కూడా దారి వాళ్ళ చెరుగుల తీసుకెళ్ళి కురండి పోలీసులు అంటే ఇటు వెళ్తే మిమ్మల్ని చంపేస్తారు భయం వాళ్ళు కదా ఇటు వెళ్తే మిమ్మల్ని చంపేస్తారు ఇటర్న్ తీసుకెళ్ళిపోండి వెనక మమ్మల్ని వెనక తోలితే చెరుగొట్ల తీసుకెళ్ళి కురండి గవర్నమెంట్ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ అంబులెన్స్ ఎక్కితే అంబులెన్స్ ఇక్కడ సిఎన్ఆర్ దగ్గర ఆపేసారు అడ్డం పడిపోయారు వాళ్ళు మొత్తం యాభై అరవై మంది ఉన్నారు మొత్తం వాళ్ళు ఏమంటారే మా మచ్చల పట్ల

ఈ ఇదంతా ఖర్చు పెట్టిన మా వాళ్ళు పెద్దవాడిని రేపు కేసు కింద పెట్టి నిన్న కాక మనం మాకేం చెప్పుకోవాలి అప్పటికప్పుడు వందల జైల్లో పెట్టి పెట్టేశారు మాకు ఎలా వచ్చారు పెద్దోండి పెద్దోండి మా చిన్నవాడి మీద పెద్దవాండి చిన్నవాడు పుట్చేది పెద్దవాడి మీద అటెంప్ట్ రేపు ఎన్నో సెక్షన్లు పెట్టేసి మల్ల విలాసే గారు పెట్టేసి భరత్ అండి పైదు భరత్ ఎవరు ఆ పిల్ల కంప్లైంట్ కంప్లైంట్లే అర్థం మా ఇంటికి వచ్చి గొడవ చేస్తున్నాడు కొద్దిగా బెదిరించి పంపండి నా పాప బెదిరిచి అన్న మాటకి ఊరికి సంతకం పెట్టాము బెదిరించి పంపిస్తామని ఖాళీ పేపర్ తీసుకెళ్ళి సంతం పెట్టారు భర్త అనకూడదు ఆ ఖాళీ పేపర్ మీరు మేటర్ రాసేసి మొత్తం రేపు చేయమని పెట్టేసి సెక్షన్ లో పెట్టేసి మాకు చెప్పకుండా అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయి సర్పంచ్ అంటే ఈ ఊర్లో ఇదే పెద్దదా అంటే ఇది మన కైక్లూర్కి మన మాలపల్లి ఇది ఒకటండి సార్ మొత్తం మొత్తం కేవలం ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు ప్రోత్సాహంతో ఇవన్నీ జరుగుతున్నాయండి ఆయనకి దళితులన్నా ముఖ్యంగా మన మాలలన్నా ఆయనకి పరమ అసహ్యం ఏంటంటే నేను అనుభవించి అనుభవపూర్వకంగా నేను చెప్తున్నానండి అంత పెద్ద మనిషి అంత హోదాలో ఉన్న మనిషి ఒక చీఫ్ ఫాల్ ట్రిక్స్ ఉపయోగించి ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నాడు ఇప్పుడు తప్పప్పులు జరిగినాయండి దాన్ని ఒక పెద్ద మనిషిగా ఆయన కూర్చోబెట్టి అటు పెద్దలు ఇటు పెద్దలను కూర్చోబెట్టి మాట్లాడాలి ఒక కొల్లు బాబి మా ఊరు అతను కాదండి అతను బాబి వరప్రసాద్ అలియాస్ బాబి ఈతను చేసేటువంటి ఆగడాలు ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో వాళ్ళు బాగానే ఉన్నామండి తర్వాత బీజేపీ వాళ్ళు బాగానే ఈ జనసేన అని పేరు చెప్పుకొని అసలు వీళ్ళు చేసే ఆగడాలు ఆకృత్యాలు ఆ కనీ వినే మేరకు అసలు ఇంతవరకు నాకు యాభై మూడు యాభై నాలుగు సంవత్సరాలు వచ్చినాయి సార్ నేను ఇంతవరకు వినలా ఈ ఊర్లో నేను ముప్పై సంవత్సరాల నుంచి ఇదే ఊర్లో ఉన్నాను ఇదే ఊర్లో ఎస్సీగా అవకాశం వస్తే మాజీ ఎమ్మెల్యే గారు అవకాశం కల్పించారు ఆయనకి నాకు కొన్ని అంబేద్కర్ భవన్ ఒక ఈ విషయంలో విభేదాలు వచ్చి నేను ఎన్డీ కోటమిలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది సార్ అయితే ఈయన కామ్యం శ్రీనివాస్ గారు కులాలని కుంపట్లో ఒకటి పెట్టుకొని దళితులని ముఖ్యంగా మాలని టార్గెట్ చేశాడు సార్ ఆయన చేసి విలేకరుని కొట్టించాడు అండి కురేళ్ల కిషోర్ అనే ఫస్ట్ స్టార్టింగ్ అతనితో ప్రారంభం అయింది తర్వాత నా చిక్ పవర్ రద్దు చేశారు నా చెక్ పవర్లో ఎటువంటి నిధులు దుర్వినియోగం అవలేదు దానికి సంబంధించిన సెక్రటరీలు పరిపాలన లోపం చేశారని సెక్రటరీలు ఎత్తి చూపిస్తే వాళ్ళందరినీ వదిలేసి కావాలని పయ్యా జిల్లా అధికారులను కూడా పెట్టి నా చెక్ పవర్ రద్దు చేయడమే కాకుండా నన్ను సస్పెండ్ చేయించాడు దీని పొదట కారకుడు స్థానిక ఎమ్మెల్యే కామ్యం శ్రీనివాస్ గారు ఆయన అండదండలతోటే పేట రేగిపోతున్నారు సార్ ఇక్కడ స్థానము తెలుగుదేశం వాళ్ళకి లేదు ఫస్ట్ నుంచి జనరల్ మోసిన కార్యకర్తలు అందరం ప్రజాప్రతినిధులు అందరూ కూడా నోరు మూసుకుని తాముగా కూర్చున్నారండి బీజేపీ వాళ్ళకి అవకాశం లేదు ఈ పవన్ కళ్యాణ్ గారిని చూసుకుని కొంతమంది గోండాలు గోండా రాజకీయాలు చేస్తున్నారు సార్ దళితుల్ని టార్గెట్ ముఖ్యంగా మాలను టా టార్గెట్ చేశారు ఈ దానగుడులో మొత్తం కూడా దాదాపు అందరు కూడా ఎడ్యుకేషన్ లేనటువంటి చదువు లేనటువంటి కట్టిగా పేదరికం రోజు ఏ రోజు కూలికి వెళ్తే ఆ రోజు వాళ్ళు డొక్కాడితే రెక్కాడితే డొక్కాడినటువంటి కుటుంబాలు సార్ అయితే వాళ్ళని దాదాపు ఇప్పుడు ఈ జనరేషన్లో అతి కొద్ది మంది అండి ఏళ్ళ మీద లెక్క పెట్ట పీజీ డిగ్రీలు చేసిన పిల్లలు ఉన్నారు వాళ్ళు ఏదో వాళ్ళు పనులు వాళ్ళు చేసుకుంటారు వాళ్ళు ఏదో ప్రైవేట్ జాబులు చేసుకోవడం ఏదో దేంట్లో దాంట్లో ఆక్వా వాటిలో చేసుకుని బ్రతుకుతున్నారు వెళ్ళాలంటే రోజు కాపుల మీద కానీ వీళ్ళు వెళ్ళాలి రావాలి వాళ్ళు వాళ్ళు అన్నదమ్ముల్లానే కలిసిమెలిసి ఉన్నారు సార్ అసలు ఇప్పటి వరకు ఇటువంటి దారుణాలు ఇన్ని ప్రభుత్వాలు వచ్చినాయి వెళ్తున్నాయి వస్తని వెళ్తున్నా కానీ ఇంత దారుణం నేను ఎప్పుడు చూడలేదు సార్ వినలేదు కూడా అసలు ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఆ కొల్లుబాబి అని అతను వేసుకుని ఆయన చేసే ఆ కొల్లుబాబి చేసే ఆగడల్ని ఆయన ఎందుకు ఖండించరండి ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఎమ్మెల్యే గారు తప్పులేదండి అతని మీద ఎందుకు చర్యలు తీసుకోమంటా ఇప్పుడు అయితే ఏమి తప్పు చేయకపోతే కొట్టి చేయడాలు అని చేయడాలు చెక్కు పవర్లు రద్దు చేయటాలు సస్పెండ్ చేయటాలు ఒక పోర్టు ఉంటే పోరం పాకని కాపు అతన్ని తీసుకొచ్చి అసలు బోర్డు మీటింగులకే రాడు మూడు సంవత్సరాల నుంచి అతన్ని సర్పంచ్ అని ఒకటి అనౌన్స్ చేశాడండి అనౌన్స్ చేపించి ఈ రాజకీయాలను చేస్తాక ప్రధాన పాత్రధారి సూత్రధారి కామేని శ్రీనివాస్ గారు మా నియోజకవర్గం ఎంతో శాంతంగా ఉందండి ఇప్పుడు ఏం చేసారు ఇప్పుడు ఏం చెప్పి పెట్టుకొచ్చారు జరిగిన అన్యాయమేమో మన మాలకు జరిగింది ఏంటో కాపుల కాపులు మాజీ ఎమ్మెల్యేకి దీనికి సంబంధం ఏంటండి డిఎన్ఆర్ చేయించాడు డిఎన్ఆర్ వీళ్ళ రెచ్చగొడుతున్నాడు మాలని అంటారు డిఎన్ఆర్ ఎవరండి ఆయన డిఎన్ఆర్ని వాడగొట్టారు ఆయన దారిని ఆయన కూర్చున్నాడు సార్ ఇప్పుడు జరిగే పరిస్థితులు జరుగునీ అంటే కామేయండి వేరు దానికి మీ ఊరి మీద పడిపోయి దారి కొట్టారా కొండ కాకుండా కూడా వచ్చేసారు కర్రల గెర్రలో పట్టుకుని వచ్చారు చుట్టూ భక్త పేడ చుట్టూ కాసే పేటలోంచి బయటకి ఎవరిని వెళ్తే డ్రోన్లు కూడా పంపారా డ్రోన్లు రాళ్ళు ఇచ్చి కొట్టి వెళ్ళిపోయారు డ్రోన్ అందరూ ఇక్కడికి వచ్చేసారు చెప్పాలి అందరి గారు పడాలి ఆ రోజు నా అబ్బాయిని గొడవ కత్తులతో పుడిచారు కదా తర్వాత మా అబ్బాయి వస్తున్నాడు అండి పనికి వెళ్ళి మా అబ్బాయి రెండోడు మీకు తెలిసే తెలియదు ఇద్దరు కొట్టారండి ఈయన ఒక్కడని చెప్తున్నాడు ఇంకో అందరు కొట్టాడు ఈయన కానీ చెప్తున్నాడు మా రెండో అబ్బాయిని తలకే పగల కొట్టారండి బాగుండి అంటే ఈయన కొడవని కొడుతుంటే వెళ్ళాడు ఎవరు కొడుతున్నారని వెళ్తే మా ఉండగా లాగేసి తలకే పగల కొట్టేసి పక్క పడేస్తారు కేసు కట్టారా పెట్ట అన్ని అయినాయి తర్వాత మాకు చెప్పాడు ఒకరోడు వచ్చి మీ అబ్బాయి నాలుగు అబ్బాయి పెట్టేస్తున్నారు అండి నీ మీ పేరు ఏంటి అండి మీ పేరు అండి శ్రీ ఇంటి పేరు నాని ఎలా తిప్పుకోండి ప్రశ్న

వచ్చి మీ పనులు మీరు చేసుకోండి ఏముండదు అన్నాడు అంతా బాబు గారు ఆయన వచ్చాడు ఇక్కడ నుంచి మీ ఏ పని ఉండదు మీ పనులు మీరు చేసుకోవచ్చు అన్నాడు ఏం చేస్తాను అడిగారు అతను కూలి పని ఇతను ప్యాకింగ్కి వెళ్తామని చెప్తాను సరే మీకు ఏమి ఉండదు మీ పనులు మీరు చేసుకోండి అన్నాడు పనులు చేసుకోవడం అంటే మీ దెబ్బలు తినే వాళ్ళు పని చేసుకోలేరు చేసుకోలేరు కదా చేసుకుంటారు చేసుకున్నారు కదా ఆ మాట అనేసి ఆయన వెళ్ళిపోయాడు కానీ ఏం అసలు మీకు అక్కడ చెప్పాడు వాళ్ళని శుభ్రంగా చూడమన్నాడు ఏం చెప్తున్నారు హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్లో వస్తున్నారు ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు ఏది చేస్తాను పిల్లలద్దరు ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నారు